హాయ్ అండి, welcome back to my channel Bujji from Chennai. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే ఇంకా పని అంతా చేసుకోవాలని చెప్పి ఇంకా పొద్దు ఇంకా పొద్దున్న అయితే లేచి టీ తాగేసి ఇంకా వీడియో అయితే చేద్దామని చెప్పి పనులు అయితే చాలా పనులు ఉన్నాయి. ఎందుకంటే ఇంకా నిన్న చేపలు ఫ్రై చేసినాం కదా, అది ఇంకా చేపలు ఇంట్లో ఉన్నాయి కదా, అందుకని చెప్పి ఫ్రై చేస్తే చేపలు నూనె అంతా కింద సిల్ల గ్యాస్ కాడ అయితే పడి మిజ్జు మిజ్జుగా ఉందనమాట. అదంతా క్లీన్ చేసుకొని కొన్ని సామాన్ అయితే కడిగి ఇంక ఇల్లు అయితే ఊడ్చుకోవాలన్నమాట. ఇంకా సోను శశి అయితే లేదు, సన్నీ మట్టమే లేసిండు. ఇంక బుజ్జి మట్టం పనికి పోయిండు అనమాట. కొంచెం నైట్ అన్నం ఉంటే తిని పనికి అయితే పోయిండు. నేను సన్నీ అయితే ఇంకా వీడియో తీసుకుంటూ నేను చేసే పనులు పొద్దున్నే అయితే మా ఇంట్లో పొద్దున్నే కానీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేసే పనులు అయితే ఈరోజు మీకు చూపిస్తాను చూడండి. ఇంకా టీ తాగి అయిపోయిందనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఇంకా ఈ మధ్య చా పోతులు పెరుగు అన్నీ అట్టట్టే పెట్టేసినాము. ఇంకా అన్నీ ఇట్నే ఉన్నాయి అనమాట. ఇంకా అందుకే అవి కూడా క్లీన్ చేసుకుందామని చెప్పి తీసేస్తున్నా. మా ఫ్రిడ్జ్లో అయితే ఏమి ఉండవండి, టీ పాలు పెరుగు ఎప్పుడన్నా పెరుగు తెచ్చుకుంటే ఎక్కువ నీళ్ళు డబ్బాలు అయితే డబ్బాలలో అయితే నీళ్ళు నింపి పెడతాము. ఇంకా నీళ్ళు తప్పక ఇంకేమి ఉండవు, తినే గినే అంత ఏమి ఉండవు అనమాట. అందుకని చెప్పి ఈరోజు కొంచెమే పని ఉంటుంది. ఇవన్నీ చేసేటప్పుడు అట్టట్టట్ట పెట్టేస్తాను, తర్వాత ఎగబెట్టుకోవచ్చు అన్నట్టు మళ్ళీ గమ్మున అయిపోవాలా. మధ్యాహ్నం అన్నం కూడా ఏం చేయాలని ఏం అర్థం కాలేదు. కొద్దిగా పుదీనా అయితే ఉన్నది, మొన్న తెచ్చిన పుదీనా బిరింజి పువ్వు అన్న చేద్దాం అనుకుంటున్నా. బిరింజి చేసుకుంటే ఆ మధ్యాహ్నం వరకే సరిపోతుంది, మళ్ళీ సాయంత్రానికి ఇంకా బాగుండదు అనమాట. అందుకని చెప్పి బిరింజి చేసుకుంటే సాయంత్రము పప్పు ఏమన్నా చేసుకోవాలా. ఇంక మొత్తం పనికి పోయింది, సాయంత్రం వస్తుంది. మా మామ అయితే ఊరికి పోయింది కదా, ఇంక మా ఊరికే కాబట్టి ఇంకా బిరింజి అన్నం అయితే చేసుకొని కొంచెం కుక్కర్లో అయితే చేస్తాను బిరింజి. ఇంక అందుకని చెప్పి ఇంకా సోను ససి అయితే నిద్రపోతుండ్రు, వాళ్ళు ఇంకా లేలేదు. సన్నీ లేసిండ్రు, వాళ్ళకి పాలు కాగబెట్టి కొంచెము బూస్ట్ అయితే కల్పించినాను అనమాట. ఇంకా ఇది ఆగినాక ఇంకా వీడియో అయితే తీయమని చెప్పిన.
వీడియో చేస్తుంటే నేను చేసే పనులు పొద్దున్నే మా ఇంట్లో అందరికి మామూలుగా ఇంట్లో పనులు ఉండేదానండి. అంటే ఒక్కొక్క ఇంట్లో కొంతమంది తొందరగా పని చేసుకొని గమ్మున అయిపోతారు, కొంతమంది అయితే ఎంత పని చేస్తున్నా పని అయితే అట్నే ఉంటుంది అనమాట. ఈరోజు మా ఇంట్లో కూడా నేను చేసే పనులు కానీ చూడండి ఒకసారి. నిన్నైతే వర్షము చాలా భయంకరంగా అయితే వర్షము ఉన్నట్టు ఉండి వర్షం అయితే చాలా వర్షం వచ్చిందనమాట. ఇంకా వర్షానికి గాలికి అయితే ఇంట్లోకి బయట గాలి కుప్పంతా ఇంట్లోకే వచ్చిందనమాట. ఇంకా ఇల్లు ఒక మాదిరిగా ఒక మాదిరిగా ఉందన్నమాట. ఇంకా ఇంక ఈరోజు కూడా ఎండ అయితే లేదు, శుభ్రంగా ఎండ లేదనమాట. ఇంక నేనైతే ఇంకా పని చేసుకొని తొందర తొందరగా అయితే చేస్తా. చాలా పని అయితే ఉంది. ఈ గ్యాస్ కాడైతే క్లీన్ చేయాలి. ఇంకా ఇక్కడంతా చేపలు ఎంచేటప్పుడు కొంచెం నూనె ఎంత పడుతుంది కదా, అదంతా కడిగి శుభ్రంగా అయితే చేస్తుంటాను. అంటే అప్పుడప్పుడు తుడుస్తుంటాను నేను కూడా. ఇంకా కాకపోతే ఇంకా సెల్లు పనికి ఎత్తుకొని పోతాడు కాబట్టి ఇంక వీడియోలు అయితే ఏం రావు. అందుకని చెప్పి ఈరోజు అయితే ఇంటికాడ పెట్టిపోయింది కాబట్టి ఇంకంతా నేను ఈరోజు క్లీన్ చేసుకుంటా, పని అంతా చేసుకుంటుంటాను. ఇంకా నిన్నైతే రసం చేసినాను. రసం అయితే కొంచెమే ఉందన్నమాట. నిన్న మధ్యాహ్నం చేసినాము, నైట్ కూడా అదే తిన్నాము, అందుకని చెప్పి కొంచెమే ఉంది. అది ఫ్రిడ్జ్లో పెడతా, తర్వాత అన్నం చేసినాక ఎవరినన్నా తినచ్చు.
ఫస్ట్ మనకి గ్యాస్ కాడ అయితే శుభ్రం చేసుకున్నట్టయితే తర్వాత సామాను కడుక్కొని ఇంకా ఇల్లు శుభ్రంగా ఉడుచుకొని ఇంకా అన్నం అయితే చేసుకోవచ్చు. అప్పటికి టైం కరెక్ట్గా ఉంటుంది మనకి. ఎందుకంటే ఈ గ్యాస్ కాడ సామాన్లు అవన్నీ అట్టట్నే ఉన్నాయి అంటే కొంచెం చిరాకునే ఉంటాయి. అంటే ఎప్పుడైనా మామూలుగా ఇంట్లో పని అయితే చేసుకుంటేది ఇంకా అందరూ చేసుకుంటేది పనులు అయితే, నేనేమో కొత్తగా చేసేదానికి కాదు, మా ఇంట్లో పనులు బట్టి నీ మీకు చూపించాలని చెప్పి చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఎంత పని చేసినా పనే అసలు పనే అవ్వదు అనమాట. పని చేస్తున్నా కూడా చేయబుద్ధి కాదు. పని ఎంత పని చేసినా కూడా ఇంకా పని ఏమో అట్టట్నే ఉంటుంది. ఒక్కోసారి ఎంత పని చిన్న తొందరగా అయిపోతుంది, ఏమనిపించదు. ఒక్కోసారి ఏమో అసలు పనే చేయబుద్దే కాదు నాకైతే. గ్యాస్ అయితే శుభ్రంగా కడుక్కొని ఈ సెట్ కింద ఈ సైడ్ అయితే టైల్స్ అయితే కడిగినాం కదా, ఒకసారి పొడి కొడుతూ మళ్ళీ బాగా క్లీన్గా తుడుచుకోవాలి.
ఇప్పుడైతే గ్యాస్ కాడ గ్యాస్ అయితే కడిగి మిక్సీ అయితే శుభ్రంగా ఇంకా మిక్సీ అక్కడే పెట్టేస్తాను. ఇదంతా శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్నాను కదా. ఇంకా ఈ చిన్న రోలు కూడా అయితే అప్పుడప్పుడు ఎప్పుడన్నా అల్లము తెల్లబాయి దంచుకునేదానికని ఈ చిన్న రోలు అయితే ఉంది. పెద్ద రోలు కూడా ఉందనమాట. ఇంకా అది కూడా ఇప్పుడు తీయాలా, ఎందుకంటే అప్పుడు చిన్న రోలు ఉన్నది రోకల బండి అన్నది, కానీ ఇంట్లోకి వచ్చిన కొత్తలో రోకల బండి అయితే మా ఎక్కడో వేసేసి కాండ రాకుండా పోయిందనమాట. అది లేదు అనుకొని నేను కొంచెం పెద్ద రోలు ఉంటే పచ్చడి నూరుకుండేది, అదైతే కింద ఆడ డ్రావులు కాడ పెట్టేసిన. మళ్ళీ ఈ మధ్య మా ఇంట్లో క్లీన్ చేసేటప్పుడు ఆ రోకల బండి అయితే దొరికిందనమాట. ఇంక ఎప్పుడన్నా పచ్చడి నూరుకోవాలన్నా ఏదైనా మిక్సీలో అయితేనే మీ వేసుకుంటాను నేను. ఇంకా రోలు రోకల బండ కానలేదని ఇప్పుడైతే రోకల బండి ఉంది కదా, పచ్చడి కానీ ఏదన్నా చేయాలన్నా కరెంట్ లేనప్పుడు కూడా మనకి టక్కున రోట్లు అయితే నూరుకోవచ్చు. ఇది ఒక రోలు, అది ఒక రోలు, అది కూడా చూపిస్తాను ఒకసారి. ఇదైతే గా గాజుల స్టాండ్ కదా, గాజుల స్టాండ్ అయితే ఇంకా గాజులు అయితే ఎక్కువ లేవు కాబట్టి నేను చిన్న డబ్బాలు అయితే వేసుకొని బీరువాలు అయితే పెట్టుకుంటాను. అందుకని దీంట్లో అయితే కప్పులు టీ తాగే కప్పుల వరకు అయితే ఇక్కడ తగిలిస్తా, అటు ఉంటుంది. ఈ గ్లాసు కొంచెం సౌండ్ వస్తుంది కాబట్టి ఇది కూడా ఇక్కడే పెట్టాను. ఇంకా కొన్ని అయితే సామాన్లు ఉన్నాయి, ఆ సామాన్ అన్నీ కడిగి అయిపోయినాక ఇంక ఇల్లు ఒకసారి ఇల్లు ఉడుచుకొని అన్నం అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈ వీడియో అయితే చూస్తూ ఉండండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. స్కిప్ చేయకుండా చూడండి. అలాగనే మా వీడియోకి అయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా?
సామాన్ అయితే కడిగి అయిపోయిందండి. ఇంకా ఈ టైల్స్ కూడా కొంచెం క్లీనింగ్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి.
దే కుప్ప.
కుప్ప ఫ్రిడ్జ్లో అవన్నీ తీసి కింద వేసిన, అందుకని ఊడు తోడు వాళ్ళ ఇల్లు.
శశి అయితే నేను ఇంక ఇల్లు ఊడ్చుకొని పని చేసుకుంటున్నానని చెప్పి కిచెన్లోకి పోయి ఏం చేస్తున్నా చూడండి ఒకసారి. ఓయ్ ఏం చేస్తున్నావా? ఏం చేస్తున్నావు?
పాప.
వేసుకున్నావు బూస్ట్? ఈయన ఇప్పుడే లేచిండు, కొంచెం వీడియో అయితే తీసిండు. ఇంక నేను ఊడుస్తున్నానని నేను పాలు పోసుకొని బూస్ట్ వేసుకొని తాగాను అని అడుగుతున్నాను, అందుకని మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. వేసిన చక్కెరని స్పూన్ ఏది మరి ఇదో. అయితే నాకు కూడా కొంచెం పెట్టియకూడదు తాకపోయినా శశి? నాకు కూడా కొంచెం పెట్టియకూడదు, పెట్టిత్వా? ఏమే ఎంటికలు మొన్న ఈ మధ్య కట్ చేయించింది, ఒక నెల కూడా కాలేదనమాట. ఇంకా ఊరికి పోయే ముందు అయితే ఎంటికలు కట్ చేయించినాము, మళ్ళీ అప్పుడే ఎంటికలు పెరిగినాయి. ఇప్పుడు స్కూల్ టైం కాబట్టి ఇంకా ఒక నాలుగైదు రోజులలో అయితే స్కూల్ ఓపెన్. మళ్ళీ మిస్ వాళ్ళు వస్తే మెసేజ్ పెట్టిండ్రు అనమాట, స్కూల్లోకి వచ్చేటప్పుడు హెయిర్ కట్ చేసుకోవాలా, నెయిల్ కట్ చేసుకోవాలా, క్లీన్గా రావాలని చెప్పి. మళ్ళీ ఎంటికలు అయితే కట్ చేపియాలి పిల్లలకి ముగ్గురికి. ఇంకా ఇంక దాగు ఎంత తోడు కలుపుకుంటావు నాకు వద్దు కానీ.
చక్కెర సరిపోయిందా? తాగి చూడు, సరిపోయిందా? బాగున్నాయా? సాయంత్రం నాకు కూడా అట్నే టీ పెట్టి అయితే. నేను ఇల్లు ఉడుతూ ఉడుతూ అయితే వీడియో తెస్తున్నా. శశి గమ్మున కిచెన్లోకి పోయి పాలు కాస్తుండే చూసి మీకు అందరికీ చూపిద్దామని చెప్పి చేస్తున్నా.